హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇది వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అనమాట. అంటే మార్నింగ్ నుండి అయితే వ్లాగ్ స్టార్ట్ చేశాను. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇప్పుడైతే షాప్కి అయితే బయలుదేరుతున్నాను. ఇంకా ఫేస్ చూసారు కదా, కళ్ళు అయితే ఉబ్బినట్టుగా అయిపోయినాయండి. నిద్ర అయితే అస్సలు సరిపోవట్లేదు, వర్క్ ఎక్కువగా ఉంది, నిద్ర సరిపోవట్లేదు, రెస్ట్ అనేది లేకుండా పోయింది. ఇంకా ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయిపోయి ఇంకా నేనైతే బయటకైతే అంటే షాప్కి అయితే బయలుదేరుతున్నాను. ఇదిగోండి, ఇప్పుడైతే ఈ రోజు మీకు బ్లాగ్లో అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుందండి వీడియో అయితే. ఏంటంటే మగ్గం వర్క్ బ్లౌజ్ అసలు ఎలా కట్ చేయాలి అండ్ ఎలా స్టిచ్ చేయాలి అనేది ఈ రోజు ఉంటుంది. మీరు ఎండింగ్ వరకు చూడండి. ఇంకా షాప్కి వచ్చేసిన తర్వాత షాప్లో అయితే మొత్తం క్లీనింగ్ అంతా చేసేసుకొని ఈ బ్లౌజ్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి, మగ్గం వర్క్ బ్లౌజ్. ఇది ఈ రోజు అర్జెంటుగా ఉందనమాట. అయితే ఈరోజు ఇలాంటి కొంచెం హెవీ వర్క్ ఉన్నవి, కొంచెం ఏదైనా డిజైన్గా ఉన్నవి మాత్రం నేనే స్టిచ్ చేస్తూ ఉన్నాను. ఇంకా నార్మల్గా అయితే వేరే వాళ్ళకైతే ఇచ్చేస్తున్నానండి. ఇంక ఇది చూసారు కదా, లైనింగ్ అయితే నిన్ననే పిండేసి వెళ్ళాను అనమాట. అదైతే వచ్చేసరికి అయితే ఆరిపోయింది. ఇంకా ఇప్పుడైతే దీన్ని ఇలా గుంజేసి ఇంకా కొంచెం ఐరన్ చేసేసుకొని అయితే మనం బ్లౌజ్ అయితే కట్ చేసుకోవాలి. మగ్గం వర్క్ బ్లౌజ్లో వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం కొన్ని కొన్ని టిప్స్ అయితే ఫాలో అయితే చాలా ఈజీగా షేప్ అనేది నీట్గా వస్తుందండి. అంటే మనకి మగ్గం వర్క్ కుట్టేటప్పుడు ఏంటంటే మనకి ఆ పూసలు ఉండడం వల్ల లేదా కుందన్స్ ఉండడం వల్ల కొంచెం కంఫర్ట్గా కుట్టడానికి రాదనమాట. సూదులు ఇరిగి విరిగిపోవడమో లేదంటే ఏదైనా మిషన్కి ప్రాబ్లం వస్తుంది అని కూడా భయం వేస్తూ ఉంటుంది. అందుకే మగ్గం వర్క్ బ్లౌజులకి మనం ఎక్కువ కాస్ట్ అయితే తీసుకుంటూ ఉంటాము. అండ్ చాలా మంది అయితే బ్లౌజులకి ఎంత తీసుకుంటున్నారు ఏంటనేది అడుగుతున్నారు కమెంట్లో. ప్లీజ్ అండి, మీరు ప్రీవియస్ వీడియోస్ అయితే ఒకసారి చూడండి. నేను మన ప్రీవియస్ వీడియోస్లో అయితే చెప్తూ వచ్చాను. లేదు ఇంకా కావాలి అన్నా కూడా ఒకసారి చెప్తాను, కానీ మరీ ఎక్కువగా అడుగుతున్నారనమాట. ఓకేనా? ఇప్పుడైతే బ్లౌజ్ కటింగ్ అయితే చూడండి, ఈజీగా చేసేస్తాను నేనైతే, ఫాస్ట్ ఫాస్ట్గా కావాలి కాబట్టి. ఎందుకంటే ఇది వచ్చేసి మనకి ఒక టూ డేస్ బ్యాక్ వీడియో అనమాట. మనకి శ్రీరామనవమికి ముందు రోజు వాళ్ళైతే శ్రీరామనవమికి ముందు కుట్టించుకున్నారు. అయితే ఊరు వెళ్దాము అని అనుకుంటున్నారంట. అందుకనే ఒక వన్ అండ్ హాఫ్ అవర్లో అయితే నాకు బ్లౌజ్ అయితే కంప్లీట్ చేసి ఇవ్వండి, హెమ్మింగ్ చేసేసుకుంటాను అని చెప్పేసి అన్నారు. అందుకనే ఇంకా ఆ ముందు రోజు నేనైతే లైనింగ్ అయితే పిండేసాను. ఇంక ఇప్పుడైతే రాగానే ఇదంతా క్లీన్ చేసేసుకొని ఇంకా స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే లైనింగ్ కొంచెం లాగినట్టుగా చేసేసి ఇంకా ఐరన్ చేసేసుకున్నాను. ఐరన్ చేసుకొని కట్ చేస్తే మనకి కట్ చేయడానికైనా ఇంట్రెస్ట్గా ఉంటుంది, ప్లస్ కుట్టడానికి కూడా ఇంట్రెస్ట్గా వస్తుందండి. లేదు అంటే మనకి ఏదోలా ఫీలింగ్ ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా కూడా లైనింగ్ అనేది పిండిన తర్వాత మంచిగా ఆరేసిన తర్వాత ఆరిన తర్వాత దాన్ని ఐరన్ చేసేసుకొని కటింగ్ అయితే స్టార్ట్ చేయండి. ఓకేనా? ఇప్పుడు బ్లౌజ్ లెంత్ అయితే తీసుకున్నాం కదా, బ్లౌజ్ లెంత్ ఎంత వచ్చినా కూడా దానికి పైన ఒక హాఫ్ ఇంచ్ కింద ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు కలుపుతాను. ఖర్చు కలిపేసి మొత్తం కలిపి మార్క్ చేసుకుంటారు అనమాట. అలాగే మీరు ఒకవేళ ఇలా కట్ చేయాలన్నా ఇలా కట్ చేసుకోవచ్చు, బాడీ మెజర్మెంట్స్ తీసుకుని అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఫాస్ట్గా కావాలి కాబట్టి ఇంకా ఇలా డైరెక్ట్గా పెట్టేస్తున్నాను. చూసారు కదా, నడుము దగ్గర ఒక మార్క్ చేశాను, వన్ వన్ ఇంచ్ ఏమో మన కింద డాట్స్ కోసం, తర్వాత ఒక టూ ఇంచెస్ ఏమో ఖర్చు కోసం, పైన ఏమో మళ్ళీ మనకి షో మనకి చెస్ట్ దగ్గర ఒక మార్కు, అలాగే పైనుండి కింది వరకు ఒక మార్కు, ఇక్కడ షోల్డర్ దగ్గర నెక్ దగ్గర it's neck దగ్గర ఏమో పావు ఇంచు ఖర్చు, షోల్డర్ దగ్గర ఏమో ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు, అలా మార్క్ చేసేసుకున్నాను. ఇంక ఇలా చిన్నగా డాట్స్ అయితే ఐడియా కోసం పెట్టేస్తాను. ఇక మిగతా అంతా నా నేనైతే నా టేప్ మెజర్మెంట్స్తో నేను పెట్టేస్తాను అనమాట. కొన్ని ఇలా నేను మార్కింగ్స్ పెట్టినా కూడా కొంతమంది అయితే కరెక్ట్గా ఉండవు అనమాట. మరీ గుట్టిగా మనం వాళ్ళ బ్లౌజ్ ఎలా ఉందో అలా అస్సలు కట్ చేయకూడదు. ఎందుకంటే ఒక్కొక్కరి బ్లౌజులు కొంచెం లూజ్గానో టైట్గానో జారిపోయినట్టుగానో అలా ఉంటాయి అనమాట. వాళ్ళు చెప్పడానికి ఒక్కొక్కసారి చెప్పడం మర్చిపోతారు, కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పరు. మనం గుడ్డిగా అదే సైజ్ బ్లౌజ్ అని కరెక్ట్గా పెట్టామనుకోండి అసలు ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా రాదు. కాబట్టి మనకు అసలు ఆ సైజుకి ఎంత షోల్డర్ ఉండాలి, అసలు ఎంత నెక్ ఉండాలి, ఇవన్నీ మనకు ఒక ఐడియా అనేది ఉంటుంది. కాబట్టి దాన్ని బట్టి ఒకసారి లైట్గా అలా మార్కింగ్ చేసేసుకుంటాను నేనైతే ఎప్పుడైనా కూడా. అలా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత నా మెథడ్లో అసలు ఈ చెస్ట్ సైజ్ ఉన్న వాళ్ళకి ఎంత షోల్డర్ పెట్టాలి, ఎంత హార్మ్ డౌన్ అనేది పెట్టాలి, ఇవ ఇలా క్యాలిక్యులేట్ చేసేసుకొని నా స్టైల్లో నేను పెట్టేస్తాను. సేమ్ టు సేమ్ అయితే పెట్టాను అనమాట. ఓకేనా. ఇప్పుడు ఆర్మ్ లూజ్ అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా చూసాను, కరెక్ట్గా వచ్చేసింది. ఓకేనా. లేదు టేప్తోనైనా మనం మెజర్మెంట్స్ అనేది అంటే టేప్తో కూడా ఆర్మ్ లూజ్ అనేది చూసుకొని మార్క్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా చూసారా, ఈ విధంగా అయితే చెక్ చేసేసుకోవాలి. సింపుల్గా వస్తుంది అనమాట. మనకి arm loose chest loose match అయింది అనుకోండి బ్లౌజ్ పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ సంఖ దగ్గర ముడతల్లాగా అంటే గుంజినట్టుగా కానీ అలా రాదనమాట. పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. కాబట్టి మెయిన్గా మనం చెస్ట్ లూజ్ ఆర్మ్ లూజ్ అనేది మ్యాచ్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. అది మ్యాచ్ అయింది అంటే ఆల్మోస్ట్ మనకి బ్లౌజ్ చెస్ట్ సెట్ అయిపోయినట్టే. ఓకేనా. ఈ విధంగా మార్క్ చేసుకున్నాను బ్యాక్ పార్ట్ అయితే. అండ్ ఫ్రంట్ పార్ట్లో ఎలా కట్ చేస్తాను కట్ చేస్తాను ఏంటనేది కూడా చూడండి మీరు కంటిన్యూగా. ఇక్కడ కూడా చూడండి కొంచెం తేడా అనేది వస్తుంది, సేమ్ వాళ్ళు పెట్టినట్టే యాజ్ టీజ్గా రాదు. ఎందుకంటే నా మెథడ్లోనే కట్ చేస్తూ ఉంటాను అనమాట. ఇక్కడ కూడా చూసుకోవాలి కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. నేను నెక్ అయితే కట్ చేయను, ఎందుకంటే నెక్ అనేది మనం కట్ చేయాలి అంటే నెక్ అయితే కట్ చేసుకోవచ్చు.
నార్మల్
కానీ ఇది వచ్చేసి మనకి బో అంటే వర్క్ బ్లౌజ్ కాబట్టి షోల్డర్స్ అనేది కొంచెం మనకి అటు ఇటు వస్తూ ఉంటాయి. కాబట్టి ఫస్ట్ మనం నెక్ అనేది అంటే ఇప్పుడు మనం వర్క్ బ్లౌజ్ కదా, మెయిన్ క్లాత్కి దీన్ని అటాచ్ చేసేసిన తర్వాతనే కట్ చేసుకోవాలి. ఓకేనా. లేదంటే డీప్ అయిపోతుంది అనమాట. కాబట్టి ఎప్పుడైనా మగ్గం వర్క్ అయినా కంప్యూటర్ బ్లౌజ్లు అయినా కూడా మనము నెక్ అనేది లైనింగ్ కూడా కట్ చేసుకోవద్దు. ఇంకా కొంతమంది నేను మాస్టర్ కటింగ్లో కొంతమంది అంటే మాస్టర్ ఒక మాస్టర్ అయితే నాకు చెప్పింది ఏంటంటే పైపింగ్ వేసేటప్పుడు కూడా మనకి నెక్ సైజ్తో మనం పైపింగ్ వేసామనుకోండి, అంటే నెక్ అనేది కట్ చేయకుండానే డైరెక్ట్గా పైపింగ్ అనేది వేస్తారు. ఆ మెథడ్లో కూడా మాకు చూపించారు, చాలా బాగా ఉంటుంది అది కూడా.
కానీ ఇంకా మెథడ్ అయితే నేను చూపించట్లేదులేండి మీకు, ఎందుకంటే కన్ఫ్యూజ్ అయిపోతారు, కొంతమందికి కుట్టడానికి వస్తుంది రాదు అని చెప్పేసి. ఇంకా అది కూడా చాలా ఈజీగా ఉంటుందండి. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్ అయితే నే నార్మల్గా ఇప్పుడు వాళ్ళ సైజ్ ఎంత ఉందో అంత పెట్టేసుకోవాలి. ఇంకా హ్యాండ్స్ అయితే కట్ చేయడం ఈజీనే, కానీ కొంతమందికి ఈ రౌండ్ తిరిగే దగ్గర మాత్రం కొంచెం అటు ఇటు అవుతూ ఉంటుంది. కానీ మీరు ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. అది నేను నెక్స్ట్ వీడియోలో ఎలా చేయాలి అనేది క్లియర్గా చెప్తాను. ఒకవేళ మీకు కావాలంటే కమెంట్స్లో అడగండి. నేను టైలరింగ్ క్లాసులు స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా ఎవరి దగ్గర నుండి రెస్పాన్స్ అనేది రాక నేను స్టార్ట్ చేయట్లేదు. ఒకవేళ దీంట్లో స్టార్ట్ చేయమన్నా దీంట్లో స్టార్ట్ చేస్తాను, లేదు మన టైలరింగ్ ఛానల్లో అయినా స్టార్ట్ చేస్తానండి. అయితే కొంచెం హెవీ వర్క్ ఉండడం వల్ల కూడా నాకు కొంచెం టైం కుదరట్లేదు. యాక్చువల్గా అయితే ఏప్రిల్ ఫస్ట్ నుండి స్టార్ట్ చేద్దాము అనుకున్నాను, కానీ కుదరలేదు. అయితే మీ అందరికీ ఒక గివ్ అవే ప్లాన్ చేద్దాం అనుకున్నాను కదా. ఈరోజు వచ్చేసి డేట్ ఎంత అంటే టెన్, కరెక్ట్గా ట్వంటీ. ఈ టెన్ డేస్లో టెన్ టు ట్వంటీ వరకు మన వ్లాగ్స్ అనేది డైలీ చూసి ఖచ్చితంగా లైక్ కామెంట్ చేయాలి. లైక్ చేసి లైక్ నెంబర్ అనేది వేయాలి. తర్వాత మన వీడియో అనేది ఎలా ఉందనేది కామెంట్ చేయండి ఖచ్చితంగా. ట్వంటీ రోజు నేను ఇప్పుడు ఈ టెన్త్ నుండి ట్వంటీ వరకు పెట్టిన వీడియోస్ అన్నిటికీ రావాలి ఖచ్చితంగా. దాంట్లో నేను డైలీ మనకు ఎవరు కమెంట్స్ చేస్తున్నారు, ఎవరు లైక్ చేస్తున్నారు, లైక్ నెంబర్ వేస్తున్నారు అనేది చూసి వాళ్ళల్లో నేమ్స్ అనేది రాసి ఒక డ్రా అనేది తీస్తాను. దాంట్లో గెలిచిన వారికి నేనైతే శారీస్ అనేది గిఫ్ట్గా ఇస్తానండి. అది కట్ శారీస్, సెకండ్ ప్రైజ్ ఏమో కట్ శారీస్ ఇస్తాను, ఫస్ట్ ప్రైజ్కి ఏమో ఫుల్ శారీ ఇస్తాను. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. Ten days, only ten days twenty వరకు గివ్ అవే అనేది ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఎండింగ్ వరకు చూడండి, ఖచ్చితంగా చూడండి. మీరు స్టార్టింగ్లోనే లైక్ ఇచ్చి వెళ్ళిపోకుండా కొంచెం చూడండి. నేను అందుకే ఈరోజు మీకు మీకు మిడిల్లో చెప్తున్నాను. నేను మిడిల్లో చెప్తున్నాను కాబట్టి మీరు ఎవరైతే నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతున్నారో వాళ్ళకి ఈ గివ్ అవే గురించి తెలుస్తుంది. ఎందుకంటే మన ఛానల్ రెగ్యులర్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి వస్తేనే నాకు కూడా హ్యాపీ అనమాట. అలా వచ్చి ఇలా వెళ్ళిపోయే వాళ్ళకి కాకుండా రెగ్యులర్గా వాచ్ చేసే వాళ్ళకి నా గిఫ్ట్ అనేది అందాలని నా కోరిక. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ మీరు ఇప్పుడు ఇప్పటి వరకు చూసారు కాబట్టి మీరు నా రెగ్యులర్ కస్టమర్స్, అంటే సారీ కస్టమర్సే వచ్చేస్తుంది మనకి. ఈ స్టిచ్చింగ్ ఏమో కానీ ఒకవేళ టైం అడిగినా వన్ అండ్ హాఫ్ టూ ఇలా చెప్పేస్తున్నాం అనమాట. టైలరింగ్ ఏమో కానీ మనకి ప్రతిదీ ఇంచుల్లోనే వచ్చేస్తుంది. ఇప్పుడు కూడా అంతే అనమాట, కస్టమర్సే వస్తుంది మన నోటికైతే. అండ్ మన వ్యూవర్స్ ఉంటారు కదా, ఎవరైతే జెన్యున్గా ఉండేవాళ్ళు, రెగ్యులర్గా మన వీడియోస్ పూర్తిగా ఎండింగ్ వరకు చూసే వాళ్ళకి వస్తుంది. ఎందుకు అంటే ఈ వీడియోలో నేను మిడిల్లో చెప్పాను కాబట్టి గివ్ అవే గురించి.
మీకు ఎండింగ్ వరకు చూసే వాళ్ళకే తెలుస్తుంది. కాబట్టి మీరు లైక్ చేసి లైక్ నెంబర్ అనేది చేయండి. కామెంట్ అనేది మీ ఇష్టము. కొంతమంది ఒకవేళ మన వీడియోస్ అనేది ఇంట్రెస్ట్గా ఉండి వాళ్ళకి యూస్ఫుల్గా ఉన్నా, లేకపోతే మన మీద ఏదైనా మంచి ఒపీనియన్ ఉన్నా కూడా వాళ్ళు కమెంట్స్ అనేది మనం చెప్పకపోయినా చేస్తారు. ఓకే, అది లైట్ తీసుకుంటాను కానీ నచ్చిన వాళ్ళు చేస్తారు. కానీ లైక్ నెంబర్ అనేది మెన్షన్ చేయండి. లైక్ నెంబర్ మెన్షన్ చేస్తే ఏంటంటే నేను ఈ టెన్ డేస్లో పెట్టిన వీడియోస్ అన్నిటికీ, అది షార్ట్ వీడియో అవని ఫుల్ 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 వీడియో అవని అండి, ఏ వీడియో అయినా కూడా ఈ టెన్ డేస్లో వచ్చిన లైక్స్ అన్నీ కామెంట్స్ అన్నీ దృష్టిలో పెట్టుకొని నేనైతే వాళ్ళందరి నేమ్స్ అనేది రాసుకొని డ్రా అయితే తీస్తాను. ట్వంటీ తర్వాత అంటే twenty first or twenty two లోపు తీస్తాను. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ టెన్ డేస్ అయితే మన వ్లాగ్స్ అయితే ఫాలో అవుతుండండి, గివ్ అవేలో విన్నర్ అవ్వండి. అండ్ ఫుల్ సారీ ఒకటి ఫస్ట్ ప్రైజ్కి, సెకండ్ ప్రైజ్కి వచ్చేసి టూ కట్ సారీస్ అనేది ఇస్తాను. ఓకేనా? అండ్ ఆ కట్ సారీస్ కూడా మీకు యూస్ఫుల్గానే ఉంటాయండి, ఫ్రాక్స్కి యూజ్ అవుతాయి, కొంతమంది సారీస్గా కూడా యూజ్ చేసుకుంటారు. దీని తర్వాత మళ్ళీ ఈ ఒక్కదాంతోనే గివ్ అవే అనేది ఎండ్ కాదు, దీని తర్వాత కూడా మళ్ళీ మనం గివ్ అవేస్ అనేది పెట్టేసుకుందాము. ఓకేనా? మీరు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి, నేను కూడా ఇలానే మనం గివ్ అవేస్ అనేది కండక్ట్ చేసేసుకుంటూ ఉందాము. ఓకేనా ఫ్రెండ్స్? మీరు ఇప్పటి వరకు చూసారు అంటే నా వీడియోస్ ఎంతో కొంత మీకు నచ్చాయని నా ఫీలింగ్. అసలు విషయం మర్చిపోయాను, ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే అయిపోతుంది కానీ నేను గివ్ అవేలో పడిపోయి మీకు అసలు అది ఎక్స్ప్లెయిన్ చేయడం మర్చిపోయాను. ఓకే, లైట్ తీసుకోండి. మనం ఆల్రెడీ మన ఛానల్లో కటింగ్ వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి, టైలరింగ్ ఛానల్లో అయినా కూడా. అప్పుడైనా మీ డౌట్స్ అనేది అడగండి. అండ్ ఒకవేళ మీరు టైలరింగ్ క్లాసెస్ కావాలి అన్నా కూడా చెప్పండి, నేను ఖచ్చితంగా స్టార్ట్ చేస్తాను. టైలరింగ్ క్లాసెస్ కూడా నేను స్టార్టింగ్ నుండి చెప్పాలి అనుకుంటున్నాను, కానీ నాకు అనేది టైం అనేది సెట్ అవ్వట్లేదు. నాకు ఎందుకో చాలా ఇంట్రెస్ట్ క్లాసెస్ మీకు చెప్పాలి, మీకు యూస్ఫుల్గా ఉండే వీడియోస్ చేయాలి అని నాకు ఎంతో ఉంది. కానీ షాప్ మెయింటెనెన్స్, ఇంట్లో పని, నాకు ఇది టైం అనేది సరిపోవట్లేదు. దానివల్ల క్లాస్ అనేది క్లాసెస్ అనేది కండక్ట్ చేయలేకపోతున్నాను. కానీ నాకు చాలా ఇష్టము క్లాసెస్ చేయాలని. చూద్దాము ఎప్పుడు చేస్తామో ఏమో. అసలు ఈ సమ్మర్లో చేస్తే బాగుండదు, ఎందుకంటే చాలా మంది ఫ్రీగా ఉంటారు, కానీ కొంతమంది ఊర్లలోకి వెళ్ళిపోయి కూడా బిజీగా ఉంటారేమో. చూద్దాం, చూస్తే చేస్తే ఈ సమ్మర్లో చేద్దాము, లేదంటే మళ్ళీ మనం స్కూల్స్ రీఓపెన్ అవుతాయి కదా, అప్పటి నుండైనా ఖచ్చితంగా క్లాసెస్ అనేది స్టార్ట్ చేద్దాము. మీకు యూస్ఫుల్గా ఉండే వీడియోస్ అయితే వస్తాయి, తప్పకుండా సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా నేను మాట్లాడుతూ ఉండగానే కస్టమర్ అయితే వచ్చేసి ఇంకా మాట్లాడుతూ ఉన్నారనమాట. రెగ్యులర్గా ఇలానే ఉంటుందండి. ఇంకా షాప్ అన్న తర్వాత ఖచ్చితంగా కస్టమర్స్ రావడం సహజమే అనుకోండి. ఇంకా వీళ్ళకి ఏంటంటే రీసెంట్గా నేను టూ బ్లౌజెస్ అయితే కుట్టాను కదా, అయితే దానికి ఒకదానికి నేను డిజైన్ అనేది పెట్టాలి అనుకున్నాను అని చెప్పాను కదా. అయితే ఆ రోజు నాకు టైం లేక నేను డిజైన్ అయితే పెట్టలేదు. అయితే తర్వాత పెట్టిస్తాను అన్నాను. సరే అన్నారనమాట వాళ్ళైతే. అయితే చూసు చూసుకొని వచ్చారనమాట బ్లౌజ్లు. అండ్ మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే నేను ఇలా కట్ చేశాను కదా, కుట్టడం చూడండి. నేనైతే పాదం అనేది తీసేసాను చూసారా. పాదం అనేది తీసేసి ఇలా కింద లైనింగ్ పెట్టేశాను. ఆపోజిట్లో మనకి మెయిన్ క్లాత్ అనేది పెట్టేసి మధ్యలో కుట్టు వేసేసుకున్నాను. స్ట్రేట్గా ఉండేటట్టు కుట్టు వేసుకొని పాదం అనేది తీసేసి ఆ డిజైన్ అనేది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు ఇలా కుట్టేసుకున్నాను. చూసారా, మీకు స్టార్టింగ్ నుండి చూపిద్దాం అనుకున్నాను కానీ కస్టమర్తో మాట్లాడుకుంటూ కుట్టేస్తాను కాబట్టి చూపించలేకపోయాను. ఇదిగోండి బ్యాక్ సైడ్ చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇలా మనకి పాదం మొత్తం తీసేసాను చూసారా. తీసేసి ఆ డిజైన్ ఎక్కడి వరకు ఉందో అలా మనం ఇలా కుట్టుకుంటూ రావాలి. అయితే ఇది కుట్టేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా కుట్టాలండి, ఎందుకంటే చెయ్యి అనేది సూది కింద పడిపోతుందండి. కాబట్టి జాగ్రత్తగా కుట్టాలి. ప్లస్ మనం చేతులను రెండు చేతులను ఇలా కదుపుతూనే ఉండాలి, అంటే క్లాత్ని మనం జరుపుతూనే ఉండాలి. లేదంటే ఆ క్లాత్ అనేది అక్కడే ఉండిపోతుంది. పాదం ఉంటేనే అది జరిగిద్దండి, లేదంటే జరగదు. మనం క్లాత్ని ఇలా ముందుకి ప్రెస్ చేసుకుంటూ కుట్టాలి. అండ్ జాగ్రత్తగా కుట్టండి. లాస్ట్ టైం ఒకసారి నేను ఒక టూ మంత్స్ బ్యాక్ ఈ ఇలా నెక్ జాయిన్ చేసేటప్పుడే నాకు వేలుకు అనేది సూది మొత్తం దిగిపోయిందండి. ఆ రోజైతే కళ్ళు తిరిగి పడిపోయినంత పని అయిపోయింది, ఫుల్ బ్లడ్ పోయింది. మీకు చూపించాను కదా నేను, అలా అయిపోయింది ఇలా కుట్టేటప్పుడే. కాబట్టి ఇది ఈజీగా ఉంటుంది, కానీ కొంచెం జాగ్రత్తగా కుట్టాలండి. కొంచెం మీకు కుట్టొస్తేనే కుట్టండి, ఎందుకంటే ప్రమాదం అనమాట. కొంచెం అయితే ప్రాక్టీస్ చేస్తే వస్తుంది, కానీ ఇక ప్రాక్టీస్ చేయకపోతే మాత్రం కొంచెం కష్టం అనమాట. అది సూది మనం గబాల మనం అటు ఇటు చూసుకుంటూ కుట్టామనుకోండి, సూది చేతికి దిగిపోద్దండి. నాకైతే అటు ఇటు వెళ్ళిపోయింది అనమాట సూది అయితే. ఇంకా ఇలా కుట్టడం వల్ల ఏంటంటే మనకి పూసలు కానీ లేదా కుందన్స్ కానీ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. అలాగే మనకు సూది ఎఫెక్ట్ అవ్వదు అండ్ మిషన్కి ఏ ప్రాబ్లం రాదు. ప్లస్ నీట్గా ఆ డిజైన్ పక్కనే కుట్టు అనేది వస్తుంది, అలా ఉంటుంది అనమాట. నేను కూడా ఇది మాస్టర్ దగ్గరనే నేర్చుకున్నాను అనమాట. ఇలాంటి కొన్ని కొన్ని టిప్స్ అయితే నేను నేర్చుకున్నాను. మీకు చాలా వరకే నేను మాస్టర్ కటింగ్లోనే కొన్ని విషయాలు అయితే తెలుసుకొని మీకు ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నాను అనమాట. చూసారు కదా, ఇలా ఇలా పెట్టేసుకున్న తర్వాత డిజైన్ పక్కనే వస్తుందండి మనకి కుట్టు అనేది ఈ విధంగా. ఇలా నేను అన్నిటికీ కూడా హ్యాండ్స్కి ఫ్రంట్ నెక్ అలా అన్ని జాయింట్ చేసేసుకుంటాను. జాయింట్ చేసుకున్న తర్వాత అప్పుడు నేను పాదం అనేది పెట్టేసి మిగతా బ్లౌజ్ అనేది కుట్టేస్తాను. ఓకేనా? ఇలా ఈజీగా అర్థమవుతుంది అనుకుంటున్నాను నేనైతే. అంటే ఈజీగా కుట్టొచ్చు, కానీ కొంచెం కష్టం, ప్రాక్టీస్ చేయాలి. అలా అని మీరు ఎలా పడితే అలా అటు ఇటు చూసుకుంటే మాత్రం కుట్టొద్దండి. జాగ్రత్తగా కుట్టేది ఉంటేనే మీరు ఈ మెథడ్ అనేది ఫాలో అవ్వండి. ఎందుకంటే నేను చెప్పానని కాదు, కానీ మనకి ఈజీగా అవుతుందండి. అసలు వన్ వన్ సైడ్ పాదం కానీ డబల్ సైడ్ పాదం కానీ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. పూసలు డ్యామేజ్ అవుతాయన్న బాధ లేదు, టెన్షన్ లేదనమాట. ఒక్క చిన్న జాగ్రత్త ఏంటంటే కుట్టేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా చూసుకుంటూ కుడితే చాలు. కొంచెం దాన్ని ముందుకు వెనక్కి మనం క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టేస్తే సరిపోతుంది అనమాట. నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది మనకి. బోటిక్లో అయితే మనకి మాస్టర్స్ అయితే ఇలానే కుడతారండి. ఈ టిప్ ఫాలో అయితే మీకు మాస్టర్ స్టైల్ స్టైల్లో అయితే మీకు ఫినిషింగ్ అనేది వస్తుంది మగ్గం వర్క్ బ్లౌజ్లకి. ఎందుకంటే మగ్గం వర్క్ బ్లౌజ్లకి మనం ఎక్కువ కాస్ట్ అనేది తీసుకుంటాము. మనం ఇంకా నీట్ ఫినిషింగ్ అనేది ఇస్తే కస్టమర్ సాటిస్ఫాక్షన్ అయిపోయి ఇంకా మనకి ఎక్కువ బ్లౌజులు అయితే ఇస్తూ ఉంటారు. కాబట్టి ఫినిషింగ్ అనేది కూడా ముఖ్యం అనమాట. మనం ఎలా పడితే అలా కుట్టకుండా. ఇప్పుడు మీకు ఇది కూడా చూపిస్తాను చూడండి. హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు ఫస్ట్ అయితే ఇలా ఈ మగ్గం వరకు అసలు వర్క్ ఎక్కడ వరకు వస్తుందో అక్కడ వరకు చూసుకొని సైడ్ జాయింట్లు మాత్రం రాకుండా ఇలా పెట్టేసుకొని ఇప్పుడు నేను పెడుతున్నాను చూడండి. కరెక్ట్గా ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉండేటట్టు చూసుకొని ఇప్పుడు పిన్నులు పెట్టేసుకోండి కదలకుండా. ఓకేనా? బిగినర్స్ అయితే ఖచ్చితంగా పిన్నులు పెట్టుకోండి. ఎక్స్ట్రా ఉంది కట్ చేసేస్తున్నాను, కన్ఫ్యూజ్ అవ్వకుండా. తర్వాత ఫస్ట్ మీరు కట్ చేయకండి, నాకు ఒక ఐడియా ఉంది కాబట్టి నేను కట్ చేస్తున్నాను. బిగినర్స్ అయితే కొంచెం చూసుకొని ఈ విధంగా చూసారా, ఇలా హాఫ్ ఇంచ్ మాత్రమే ఉండేటట్టు చూసుకొని పిన్నులు సెట్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పిన్నులు పెట్టేసుకొని ఇప్పుడు పాదం తీసి ఉంది చూసారా, సూది తీసిన తర్వాత ఇప్పుడు కరెక్ట్గా ఇక్కడ స్టార్టింగ్ నుండి కుట్ట, ఇక్కడ నుండి కుట్టినా పర్లేదు, లేదు ఇక్కడ కుట్టు పడట్లేదు అన్నప్పుడు చూడండి ఇక్కడ కుట్టు పడదు చెప్పాను కదా. స్టార్టింగ్లో మనకి ఏంటంటే పాదం ఉంటేనే కుట్టు నీట్గా వస్తుంది. ఓన్లీ మనకి ఈ జాయింట్ చేసేటప్పుడు మాత్రమే అక్కడ నుండి జాయింట్ చేస్తే ఇంకా ఈజీ. ఓకేనా? చూడండి నేను ఇక్కడ వదిలేసి ఓన్లీ వర్క్ దగ్గర మాత్రమే కుట్టేస్తాను. ఇదిగోండి ఇలా క్లాత్ అనేది పైకి వచ్చేస్తూ ఉంటుంది, సూదిలో దారం అనేది ఊడిపోతూ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా మీరు చూసుకుంటూ స్టిచ్ చేయండి. మగ్గం వర్క్ అనేది ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. కొంతమందికి ఏంటంటే పక్కనే కుట్టు వేయడం రాదనమాట. చూసారా, ఇదిగోండి కరెక్ట్గా సూది అనేది దాని పక్కనే పడిపోతుంది. ఎందుకంటే మనకి పాదం ఉండదు కదా, డైరెక్ట్గా సూదే ఉంటుంది. ఈ విధంగా నేను క్లాత్ని ఎలా అడ్జస్ట్ చేస్తున్నాను చూసారా, రెండు చేతులు ఖచ్చితంగా యూజ్ చేయాలి. కొంచెం దూరంగా అంటే మనకి సూదికి దూరంగా ఇలా పెట్టేసుకొని జాగ్రత్తగా చూసుకుంటూ కుట్టేస్తే నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. మగ్గం వర్కులు బ్లౌజులు నీట్ ఫినిషింగ్ వచ్చేటట్టు కుడితే మనం థౌజండ్ రూపీస్ అని తీసుకోవచ్చండి. కొన్ని కొన్ని వర్కులకైతే అంత రేంజ్ ఉన్నదనమాట మగ్గం వర్క్ బ్లౌజులకి. అంటే డిమాండ్ కూడా ఉందన్నమాట. మన ఫినిషింగ్ని బట్టి మనం మనీ అనేది తీసుకోవాలి. అందరు ఒకేలాగా తీసుకోరు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా తీసుకుంటారు. కొంతమంది ఏరియాని బట్టి తీసుకుంటారు, కొంతమంది ఏమో వాళ్ళ ఫినిషింగ్ని బట్టి తీసుకుంటారు. అలా ఉంటుంది. అందరూ ఒకటేలాగా తీసుకోవాలని ఏదీ లేదు, ఏ బ్లౌజ్కైనా ఏ డ్రెస్కైనా కూడా. అలాగే మగ్గం వర్క్ బ్లౌజ్లకు కూడా అంతే.
ఓకేనా? ఇప్పుడు చూసారా ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు మిగిలిందంతా ఎక్స్ట్రాది ఇలా మనం కట్ కట్స్ అనేది పెట్టేసి కట్ చేసేసుకొని ఇంకా రివర్స్ తీసేసి ఇంకా మనం జాయిన్ చేసుకోవడమే అనమాట. మీకు అర్థమైంది అనుకుంటున్నాను నేను ఈ టిప్ అయితే. కానీ కొంచెం జాగ్రత్తగా చూసుకొని మీరు చేసుకోండి. ఇది కర్వ్స్ అయితే ఎక్కువ లేవండి ఈ వర్క్కి, అయినా కూడా ఇంత నీట్గా వచ్చింది చూసారా, ఎంత నీట్ కర్వ్, చిన్న కర్వ్స్ అవి, పెద్దగా కర్వ్స్ అనేది తీయలేదు కట్ వర్క్ అనేది. ఇంకా పెద్ద కట్ వర్క్ అయితే అనుకోండి మంచిగా వస్తుంది అనమాట, నీట్గా కనబడుతుంది. ఇదైతే అంత క్లియర్గా కనిపించట్లేదేమో మీకు, కానీ.